హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి గోధుమ రవ్వతో రవ్వ కేసరి చూపించబోతున్నానండి. సూపర్గా ఉంటుంది. ఏ పండుగలకైనా ఈజీగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ అనేది నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా గోధుమ రవ్వ కేసరికి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకోవాలండి. ఈ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకోవాలండి. కలుపుకుంటూ వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే రవ్వ అనేది మంచిగా వేగిపోతుంది. ఈ విధంగా వేగిన తర్వాత ఇది ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లో టూ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలండి. ఇవి కూడా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇవి కూడా ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఏ కప్పుతోటైతే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి నాలుగు కప్పుల వాటర్ తీసుకోవాలండి. ఇది కరెక్ట్ మెజర్మెంట్ అండి. ఈ విధంగా ట్రై చేయండి. ఇలా వాటర్ పోసిన తర్వాత వాటర్ మసలనివ్వాలి. ఇలా మసులుతున్నప్పుడు మనం వేయించి పెట్టుకున్న గోధుమ రవ్వ ఇందులో వేసుకొని ఓసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఉడకనివ్వాలండి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ లోపు ఉడికిపోతుంది. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఉడికిందో లేదో చూసుకోవాలండి. రవ్వ అనేది మంచిగా ఉడకనివ్వాలి, మెత్తగా ఉడికిపోవాలండి. ఈ విధంగా ఉడికినప్పుడు ఒక కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. త్రీ స్పూన్ షుగర్ వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత త్రీ స్పూన్ షుగర్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. షుగర్ వేయటం వలన టేస్ట్ బాగుంటుందండి. మీకు నచ్చకపోతే మొత్తం పూర్తిగా బెల్లంతో చేసుకోవచ్చు. ఈ విధంగా బెల్లం షుగర్ అంతా కరిగిన తర్వాత ఒకసారి కలుపుకొని మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలండి. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు ఒక త్రీ స్పూన్ అంత నెయ్యి వేసుకోవాలి. ఈ గోధుమ రవ్వ కేసర్ అనేది అన్నవరంలో పెట్టే ప్రసాదం లాగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుందండి. ఇలా నెయ్యి వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత నేను చూస్తున్న విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారితే ఇంకొంచెం దగ్గర పడుతుందండి. గోధుమ రవ్వ కేసరి రెడీ అయిపోయిందండి.
సూపర్గా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నిత్య నేచర్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నమస్తే.